దికిల్లర్ ధారావాహిక ఐదో భాగం. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాంతం అండ్ సుబ్బారావులది చాలా అన్యోన్యమైన జంట. రత్నాల్లాంటి పిల్లలు అంకిత, ఆనంద్ అని అందరికీ గర్వంగా చెప్పుకుంటాడు. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ తీసుకుని కేరళ వెళ్ళారని తెలుసుకుని నాయక్ను కలవడానికి కేరళ వెళ్తాడు రామ్. కేరళ చేరిన రామ్కు తన ప్రియురాలు రాణి తనతో ఉన్న ఆ రోజులు గుర్తుకొస్తాయి. ట్రిప్కి బయలుదేరిన తల్లిదండ్రులతో సహా రాణి యాక్సిడెంట్కు గురై చనిపోతుంది. రాణి కోరుకున్నట్లే పోలీసు అవుతాడు రామ్. సుబ్బారావుకి జ్వరంగా ఉండడంతో కాలేజీకి ఒంటరిగా వెళ్ళిన అంకిత కిడ్నాప్ అవుతుంది. తన కూతురు తప్పిపోయిందని సుబ్బారావు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. నాయక్ ఉన్న హాస్పిటల్లో డాక్టర్ని కలిసి విషయాలు తెలుసుకుంటాడు రామ్. తర్వాత నాయక్ భార్య సీమను కలుస్తాడు. ఇక దికిల్లర్ ధారావాహిక ఐదో భాగం వినండి. నాయక్ కోమా నుంచి తేరుకున్నాక అతని భార్యతో మాట్లాడుతూ విషయాలు తెలుసుకున్నాడు. ఇన్స్పెక్టర్ రామ్ గురించి చెప్పింది సీమ. ఇన్స్పెక్టర్ నిన్నొచ్చి నన్నేవో ప్రశ్నలు అడిగారు. ఆయన చెప్పిన విషయాలు నాకు అర్థం కాలేదు. ఈరోజు వచ్చి మీతో మాట్లాడతా అన్నారు. మనకి పెద్ద గండం గడిచిందండి. అంత పెద్ద యాక్సిడెంట్ నుంచి కోమాలోకి వెళ్ళి తేరుకున్నాం. ఆ దేవునికి కోటి దండాలు. మీరు మళ్ళీ ఇలా మాట్లాడతారో లేదోనని ఎంతో భయపడ్డాను. సేఫ్గా బయటపడ్డారు, అదే చాలు నాకు. ఎవరికీ ఎటువంటి హాని చేయని మీకు ఇలా జరగడం ఏమిటో అంది ఆవిడ. మనం వచ్చిన బిజినెస్ ట్రిప్ ఇలాగైందని నేను బాధపడుతున్నాను అన్నాడు నాయక్. బిజినెస్ ఏముందండి, మళ్ళీ డెవలప్ చేసుకోవచ్చులేండి. ఇప్పటి వరకు మన గురించి ఎవరికీ చెప్పలేదండి. హలో, లోపలికి రావచ్చా? ఇన్స్పెక్టర్ గారు రండి. నిన్న వచ్చారట, చెప్పండి, ఏదో మాట్లాడాలన్నారు. ఓకే, అలాగే, కారిడార్లోకి వెళ్ళి మాట్లాడదాం ఇన్స్పెక్టర్ రామ్. ఒక కేసు గురించి మీతో మాట్లాడాలి. ఆ మధ్య సీరియల్ హత్యలు జరుగుతున్నాయి. అందులో ఒక అమ్మాయి డీటెయిల్స్ వెరిఫై చేస్తే కేరాఫ్ అని మీ పేరుంది.
ఆ అమ్మాయి ఎవరో నాకెలా తెలుస్తుంది? నాకు ఒకే అమ్మాయి, చదువుకుంటుంది చెప్పాడు నాయక్. నాయక్ ముఖంలో ఏదో దాస్తున్నట్లు అనిపించింది రామ్కి. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. రామ్కి నాయక్ చెప్పిన సమాధానం అంతగా కరెక్ట్ అనిపించలేదు. తన నుంచి ఇన్ఫర్మేషన్ గట్టిగా అడగడం ఇప్పుడు కరెక్ట్ కాదని అనుకున్నాడు. ఒకవేళ అడిగినా చెప్పడేమో అని అనిపించింది. నాయక్ గురించి ఎంక్వైరీ చేయాలని అనుకున్నాడు. ఎంక్వైరీ చేయగా అతని బెస్ట్ ఫ్రెండ్ నందా గురించి తెలిసింది. నందా మరియు నాయక్ మంచి మిత్రులు. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుని ఒకటే బిజినెస్ గోల్స్ ఉన్న మంచి ఫ్రెండ్స్. రామ్ ఎంక్వైరీ చేయగా నందా బెంగళూరులో ఉన్నట్లు తెలిసింది. నాయక్కు డబ్బు పెట్టగల సత్తా ఉంటే నందా మంచి తెలివితేటలతో బిజినెస్ని ముందుకు తీసుకుని వెళ్ళేవాడు. చాలా సంవత్సరాల వరకు వారి బిజినెస్ గొప్పగా సాగింది. ఇద్దరూ డబ్బు బాగా సంపాదించారు. కానీ ఇప్పుడు నందా విడిపోయి వేరే బిజినెస్ చేస్తున్నాడని తెలిసింది రామ్కు. నాయక్ గురించి ఎక్కువ తెలిసేది నందాకే. అంత మంచి ఫ్రెండ్స్ ఎందుకు విడిపోయారో? ఏదేమైనా నందాను కలిస్తేనే అన్ని విషయాలు తెలుస్తాయని రామ్కు అనిపించి బెంగళూరు బయలుదేరాడు. అక్కడికి చేరుకున్న రామ్కు నందా ఆఫీస్లో అతన్ని కలవడానికి వెళ్ళాడు. అందమైన గాజు అద్దాలతో మెరిసిపోతున్న పెద్ద ఆఫీస్ అది. అది నందా సొంత ఆఫీస్ అని తెలిసింది. రిసెప్షన్ దగ్గర వెయిట్ చేస్తున్న రామ్ను లోపలికి రమ్మన్నాడు నందా. హలో నందా గారు, I am Ram. Hello Ram sir, ఇక్కడికి రావడానికి కారణం తెలుసుకోవచ్చా? ఏం తీసుకుంటారు? Coffee, tea, drinks? No thanks. Nayak మీకు తెలుసా? Business person Nayak? అవును తెలుసు. ఇప్పుడు నాయక్ హాస్పిటల్లో ఉన్నారని మీకు తెలుసా? మొన్ననే తెలిసింది, కోమా నుంచి బయటకు వచ్చాడని. అంతకు మించి ఏం తెలియదు రామ్ గారు. ఏం లేదు నందా గారు, మీకు నాయక్ బాగా తెలుసు కదా. ఒకప్పుడు మేము బిజినెస్ పార్ట్నర్స్. ఇప్పుడు ఇప్పుడు మేము విడిపోయాం. నేను సెపరేట్గా బిజినెస్ చేస్తున్నాను. ఎందుకు విడిపోయారో తెలుసుకోవచ్చా? నాకు కొన్ని విషయాలు నచ్చక విడిపోయాం. ఏమిటో ఆ విషయాలు తెలుసుకోవచ్చా? అది చాలా పెద్ద కథ సార్, మీకు అవసరం లేదనుకుంటున్నాను. పర్వాలేదు చెప్పండి, మా ఇన్వెస్టిగేషన్కు చాలా అవసరం. నందా చెప్పడం ప్రారంభించాడు. నాయక్ నేను మంచి ఫ్రెండ్స్. నాయక్ది మొదటి నుంచి డబ్బున్న కుటుంబం. వాళ్ళ నాన్నగారు బిజినెస్లో గొప్ప పేరు సంపాదించి ఎప్పుడూ టాప్లోనే ఉండేవారు. బాగా ఆస్తి సంపాదించి నాయక్కు ఆఫీస్ బాధ్యతలు అప్పగించి ఆయన కన్నుమూశారు. అప్పటికి ఆ బిజినెస్ చాలా లాస్లో ఉండేది. ఆఖరి రోజుల్లో బిజినెస్ సరిగ్గా నడవక నష్టాల్లో ఉండేది. నాయక్ బిజినెస్ స్కూల్లో చదువుకోవడం చేత సొంతగా బిజినెస్ చూసుకునేవాడు. కానీ కంపెనీ నష్టాల్లోనే ఉండేది.
చదువు అయిపోయిన నేను ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేసుకుంటున్నాను. నాయక్ తన బిజినెస్లో బిజీగా ఉండేవాడు. ఎప్పుడో గానీ కలవడం అయ్యేది కాదు మా ఇద్దరికి. కలిసినా ఎప్పుడూ అమ్మాయిల గురించే ఎక్కువ మాట్లాడేవాడు. బిజినెస్ గురించి ఎప్పుడూ నా దగ్గర చెప్పేవాడు కాదు. నేను పెద్దగా ఎప్పుడూ అడగలేదు. అలా నేను నా ఉద్యోగంలో చిన్నగా ఎదుగుతూ వస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మ నాకు పెళ్లి చేసి తన బాధ్యత తీరిపోయిందనంటే ఆనందంతో అమ్మకు ఓకే చెప్పాను. అమ్మ చాలా సంతోషించి ఉన్న నాలుగు మంచి సంబంధాల గురించి నాకు చెప్పింది. అందమైన అమ్మాయి అయిన లత అయితే నాకు చాలా బాగుంటుందని అనిపించింది. వెంటనే అమ్మకు చెప్పి ముహూర్తాలు పెట్టించాను. పెళ్లి చూపుల్లో నేనంటే చాలా ఇష్టమని చెప్పింది లత. నాయకు ఈ హ్యాపీ న్యూస్ చెబుదామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవలేదు. పెళ్లి కార్డ్స్ కూడా వచ్చాయి. ఒకరోజు నాయక్ నాకు కాల్ చేశాడు. నా పెళ్లి విషయం చెప్పగానే ఒక పక్క సంతోషించినా ఎందుకో చాలా ఫీల్ అయ్యాడు. వెంటనే నన్ను ఎప్పుడూ కలిసే చోట కలవాలని అన్నాడు. ఎప్పుడూ మేం కలిసే చోట కలిశాం. ఆ రోజు నాయక్ మందు కొంచెం ఎక్కువే తీసుకుని తన మనసులో మాట చెప్పేశాడు. నాకు పెళ్లి కుదిరిందని చెప్పి లత ఫోటో చూపించాను. అమ్మాయి చాలా అందంగా ఉంది అని చెప్పి, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీ జీవితమంతా ఇక హ్యాపీరా అన్నాడు నాయక్. నువ్వు కూడా పెళ్లి చేసుకో నాయక్, కావాలంటే నేను ఆగుతాను, ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందాం. మంచి అమ్మాయిని చూడమంటావా? ఉన్న ఒక్కనాన్న పోయారు, ఇప్పుడు నా గురించి ఎవరు పట్టించుకుంటారు చెప్పు. నేను చూస్తాను రా నీకు మంచి పెళ్లి సంబంధం అన్నాను నేను. నా బిజినెస్ బాగా డెవలప్ అయ్యాకే నా పెళ్ళి, అప్పుడే నాకు సంతోషం రా నందా, అంతవరకు నో. దానికి నన్ను ఏం చేయమంటావు చెప్పు అడిగాను. నువ్వు చాలా తెలివైన వాడివి కదా, నాతో చేతులు కలిపితే ఇద్దరము బిజినెస్ డెవలప్ చేద్దాం, పార్ట్నర్గా నీకు వాటా ఇస్తా, ఏమంటావు నందా? ఫ్రెండ్ కోసం ఏమైనా చెయ్యాలనుకుని ఓకే అన్నాను. డబ్బుల గురించి ఏమీ ఆలోచించలేదు. ఇంటికి వచ్చిన నేను ఈ విషయం మా అమ్మతో చెప్పాను. నాకు అమ్మైనా ఉంది, కానీ నాయక్కు ఎవరూ లేరు. అందుకే అమ్మ కూడా ఒప్పుకుంది. వెంటనే ఉద్యోగం మానేసి నాయక్కు హెల్ప్ చేయడానికి నిర్ణయించుకున్నాను. ఆ రోజు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా ఫ్రెండ్తో కలిసి బిజినెస్ చేయబోతున్నాను కదా అందుకని. ఇంకా ఉంది దికిల్లర్ ధారావాహిక ఆరో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.